ఏ రాష్ట్రమైనా సరే అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలంటే ప్రధానమైనటువంటి రెండు రెండు అంశాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. అదే విద్యా, వైద్యం. ఇక ప్రభుత్వ హాస్పిటల్లో ఏ భవనం నిర్మాణం జరగాలన్నా మందులు పంపిణీ కావచ్చు, అదేవిధంగా సర్జికల్ ఇన్స్ట్రుమెంటల్ డిస్ట్రిబ్యూషన్ అంటే గుండు సూది దగ్గర నుంచి ఏ వస్తువు కొనుగోలు చేయాలన్నా ఒకే ఒక సంస్థ పర్యవేక్షణ ఉంటుంది. అదే రాష్ట్ర వైద్య మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ అంటే ఏపీఎంఎస్ఐడిసి. ప్రస్తుతం ఈ శాఖ యొక్క ప్రధాన కార్యాలయం మంగళగిరి ఆటో నగర్లో ఉంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నామినేటెడ్ పోస్టుల్లో మంగళగిరి జనసేన పార్టీకి చెందినటువంటి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు ఈ శాఖకు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో జరిగినటువంటి అనేక లోపాల కారణంగా వైద్య సేవలు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్న మాట వాస్తవమే. రానున్న కాలంలో పేదవాడి యొక్క గుండె చప్పుడు వినే విధంగా వైద్య సేవలు మార్పులు తీసుకొస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల యొక్క భవనాలు ఏ స్థితిలో ఉన్నాయి, ఎక్కడ పునర్నిర్మాణం ఉంటుందనే అంశంపై పూర్తిగా దృష్టి సారించామని, అదేవిధంగా మందులు పంపిణీ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేద, మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజానీకానికి పంపిణీ చేసే విషయంలో మాత్రం రాజీ పడవని ఈ సందర్భంగా అన్నారు. మంగళగిరి ఆటో నగర్లో ఏర్పాటు చేసినటువంటి ఈ మెడికల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో దాదాపు నూట యాభై మంది సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణం కావచ్చు, అదేవిధంగా మందులు పంపిణీ, వివిధ రకాలైనటువంటి సర్జికల్ ఇన్స్ట్రుమెంటల్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఏదైనా సరే నిత్యం ఇక్కడి నుంచి పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి జనరిక్ మందుల పంపిణీ విషయంలో కూడా ఇక్కడి నుంచి దృష్టి సారిస్తామని, పేదవాడికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కరెక్ట్గా వారం అయింది. పోయిన సోమవారం తీసుకున్నాను, పద్దెనిమిదో తారీఖు. దీంట్లో ఒక రివ్యూ కూడా దీంట్లో పెట్టాను ఆల్రెడీ. ఒక రివ్యూ లాస్ట్ వీక్లో చేసాము. ఏదైతే రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్స్, అలాగే ప్రభుత్వ హెల్త్ కేర్ సెంటర్స్ వీటన్నిటి మీద రివ్యూ చేసాం. అలాగే నూతనంగా నిర్మిస్తున్న ప్రభుత్వ వైద్య కళాశాలలు ఇవన్నీ కూడా చూసాము. ఎవ్రీ వీక్ ఒక రివ్యూ పెట్టుకొని అసలు అప్డేట్ ఏం చేస్తున్నాం, అట్లాగే ఈ వేర్ హౌస్లో డ్రగ్స్ ఏమున్నాయి, ప్రజలకు ఏవి కావాలి, ఏవి కావాల్సినవి ఉన్నాయి, అనవసరం ఏమున్నాయి, ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత గవర్నమెంట్లో చాలా అవకతవకలు జరిగాయి. కానీ అంటే నేను చూసింది ఏంటంటే ఒక్క ఒక్క రివ్యూలోనే ఈ గత గవర్నమెంట్లో జరిగినవన్నీ తీస్తే ఈ ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు కూడా సరిపోదు. అన్నీ తప్పు తడకలుగా ఉన్నాయి, చాలా పెద్ద జరిగింది. అవి చూసి ప్రజలకి మేమేం చేస్తాం, పేద ప్రజలకి వైద్యంలో ఎంతవరకు మనం ఇచ్చేయగలం. ఈ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ Development కార్పొరేషన్ అంటేనే పేదవానికి ఒక సంజీవిని లాంటిది. దాన్ని మేము ఎంతవరకు వాళ్ళకి దగ్గర చేస్తాము, అసలు ఈ పిహెచ్సి సెంటర్లు కానీ ప్రభుత్వ హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా ఒక అట్మాస్ఫియర్, పేద ప్రజలు హాస్పిటల్కి వస్తే ఒక ఫీల్ కలగాలి, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, ఏదైనా టూరిజం స్పాట్కి వెళ్తే ఎలా ఉంటుంది ఈ టైప్లో అవన్నీ నేను చూస్తున్నాను. తొందరలోనే ఈ వేర్ హౌస్లు కూడా నేను టూర్ పెట్టుకొని ఎక్కడెక్కడ ఏ స్టాక్ ఉంది ఏంది అవన్నీ కూడా చూసి ఏవి కావాలి, దాన్ని మళ్ళీ ఆరోగ్య సంజీవిని కేంద్రాలు అంటే మొబైల్ కూడా చేయాలని ఒక ఆలోచన ఉంది. పేద ప్రజల దగ్గరికి వెళ్ళి వైద్యం అందించాలి, మెడిసిన్స్ అందించాలి, టెలిమెడిసిన్స్, గతంలో కేరళ తరహాలో టెలిమెడిసిన్స్ కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పేది ఒక ఇది ఉంది. ప్రతిదీ కూడా మీరు చూస్తారు కదా, ఒక మార్క్ అయితే పేద ప్రజల గుండెల్లో ఎన్డీఏ ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ అక్కడ ప్రజలకి ఈ మెడిసిన్స్ ఏమేమి అడుగుతున్నారు, అసలు ఏం రిక్వైర్మెంట్, ప్రతి చోట మా ఆఫీసెస్ అయితే ఉన్నాయి.
అలాగే
అలాగే నేను కూడా ప్రత్యేకంగా వెళ్ళి ప్రత్యక్షంగా దాన్ని పరిశీలి చేసి ఎక్కడైతే మీరు అన్నట్టు ఈ కాగ్ రిపోర్ట్లో జరిగి ఉన్నాయి, గత ప్రభుత్వంలో జరిగాయి, దాన్ని మేము క్షుణ్ణంగా దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేస్తాం పర్ఫెక్ట్గా. ఒక ప్రతి రూపాయి అంటే ఇప్పుడు కార్పొరేషన్ ప్రతి రూపాయి కూడా ప్రజలకు సంబంధించింది, దాన్ని ఎక్కడ కూడా ఆ పేద ప్రజలకే మనం ఉపయోగించాలి.
ఇక్కడ ఏంటంటే.
దాన్ని తప్పనిసరిగా పేదవారి ఆరోగ్యం కోసం మేము ఉపయోగిస్తాం.